ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. దాన్నే మీ జీవిత లక్ష్యం చేసుకోండి. దాన్నే ధ్యానించండి. దాన్నే కలగనండి. దాన్నే శ్వాసించండి. ఇదే విజయానికి మార్గం. పట్టుదల వదలకుండా చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని చేకూరుస్తుంది. ఒక్క రోజులో దేన్ని సాధించలేము. లక్ష్యంపై ఉన్నంత శ్రద్ధాశక్తుల్ని లక్ష్య సాధనలో సైతం చూపించాలి. విజయ రహస్యమంతా అదే. మనం సుఖంగా ఉండడానికి అత్యంత సులభమైన మార్గం ఇతరులు సుఖంగా జీవించేలా చేయడమే. పని చేసేటప్పుడు ఆలోచన పని మీదే ఉండాలి. చాలా చిన్న పనైనా సవ్యంగా చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఓడిపోతాననే భయంతో ప్రయత్నించకపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడం మేలు. ఇది తలరాత అని మూర్ఖుడు, పిరికివాడు మాత్రమే అనుకుంటాడు. బలవంతుడు తన తలరాతకు నేనే కారకుణ్ణి అని ధైర్యంగా నిలిచి చెప్తాడు. ఈ ప్రపంచమనేది బ్రహ్మాండమైన వ్యాయామశాల. ఇక్కడ మనమందరం వ్యాయామం చేసి శారీరకంగా, మానసికంగా, ఆ పైన ఆధ్యాత్మికంగా మరింత బలవంతులు కావాలి. జీవితంలో ధనం నష్టపోతే కొంత కోల్పోయినట్టు, కానీ వ్యక్తిత్వం కోల్పోతే సర్వస్వం పోగొట్టుకున్నట్టే. మన ఆలోచన మన మెదడును పూర్తిగా ఆవరించినప్పుడు మాత్రమే అది వాస్తవ రూపంలోకి మారుతుంది. సముద్రం లోతు ఆకాశమంత వైశాల్యం లాంటిది. హృదయమే కావాలి. ఓ యువత మేలుకో, నిద్ర నుండి మేల్కొని గమ్యం చేరే వరకు విశ్రమించకండి. ఒక ధ్యేయంతో కృషి చేస్తే నేడు కాకపోయినా రేపైనా విజయం తప్పదు. అసలు పని చేయకుండా బద్ధకించేవాడి కంటే ఏదో ఒక పని చేసేవాడే ఉత్తముడు. కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతారు. అధికంగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతారు. అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతారు. అబద్ధాలు మాట్లాడితే పేరును కోల్పోతారు. ఆలోచించి మాట్లాడితే ప్రత్యేకతతో జీవిస్తారు.
అనుకున్నది సాధించాలంటే తీవ్ర తపనే కాదు, ఎంతో ధైర్యం కూడా ఉండాలి. భయపడకు. నీవు ఎన్నిసార్లు పరాజయం పొందావో ఆలోచించకు, దాన్ని లెక్క చేయకు. కాలగమనంలో ముందుకు సాగిపో. నీ ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకో, వెలుగు వచ్చే తీరుతుంది.